తలనొప్పి, కడుపులో నొప్పి, వాంతులు, విరోచనాలతో బాధపడుతుంటే మెడికల్ షాపుకు వెళ్లి వారిచ్చే మందులు వాడటం వల్ల అనర్థాలు సంభవిస్తాయని ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపల్ ఏడుకొండలరావు తెలిపారు. పై సమస్యలతో బాధపడేవారు డాక్టర్ను సంప్రదిస్తే సరైన మందులు ఇస్తారని, తద్వారా ఆరోగ్యంగా ఉంటారన్నారు. ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాల ఫార్మకాలజీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మందుల వాడకం గురించి జీజీహెచ్లోని ఓపీ విభాగం వద్ద ప్రజలకు అవగాహన కలిగించారు. తలనొప్పి, కడుపులో నొప్పి, వాంతులు, విరోచనాలు రకరకాల కారణాల వల్ల వస్తాయని ప్రిన్సిపల్ ఏడుకొండలరావు తెలిపారు. వాటిని నిర్ధారణ చేయకుండా మెడికల్ షాపుకు వెళ్లి మందులు తీసుకుంటే కొత్త సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరించారు. జీజీహెచ్ సూపరింటెండెంట్ దుర్గాదేవి మాట్లాడుతూ ఎవరికైనా బాగోలేకపోతే సొంత మందులు వాడవద్దని కోరారు. సొంతంగా మందులు వాడటం వల్ల కిడ్నీలు దెబ్బతినే ప్రమాదం ఉందన్నారు. దగ్గరలో ఉన్న డాక్టర్ వద్దకు వెళ్లి వారు సూచించిన మందులే వాడాలని తెలిపారు. కార్యక్రమంలో ప్రభుత్వ వైద్య కళాశాల pharmacology HOD Chandrakala, GGH RMO Hanumantharao, వైద్యులు Supriya, Gokul, Naresh, nursing college NSS programme coordinator Maruti, వరలక్ష్మితో పాటు ఎంబీబీఎస్, పీజీ, నర్సింగ్ విద్యార్థినులు పాల్గొన్నారు.
చేరాము అంటే సొంతగా మందులు వాడుకోవటం అంటే, సొంతగా అంటే ఏంటి? ఏదో నీకు తలనొప్పి ఉందనుకోండి, మెడికల్ షాప్కి వెళ్ళి అయ్యా బిళ్ళ ఇవ్వమంటాం. అలాగే కడుపు నొప్పి అనుకోండి, మెడికల్ షాప్కి వెళ్ళి బిళ్ళ ఇవ్వమంటాం. అలాగే విరోచనాలు అవుతున్నాయి అనుకోండి, మెడికల్ షాప్కి వెళ్ళి బిళ్ళ ఇవ్వమంటాం. అలాగే వాంతులు అవుతున్నాయి అనుకోండి, కడుపు మంట అనుకోండి, మెడికల్ షాప్కి వెళ్ళి బిళ్ళ ఇవ్వమంటాం. కానీ అలా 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 మెడికల్ షాప్కి వెళ్ళి మీకేదో కడుపులో బాధలు తగ్గట్టు మందులు తీసుకోవటం చాలా హానికరము. ఎందుకంటే తలనొప్పి అనేది రకరకాల కారణాల వల్ల వస్తుంది. కడుపు నొప్పి రకరకాల కారణాల వల్ల వస్తుంది. వాంతులు, వికారం రకరకాల కారణాలు వస్తున్నాయి. అలాంటి కారణాలేంటో తెలియకుండా, వ్యాధి నిర్ధారణ కాకుండా ఏదో ఆ బాధలు తగ్గట్టు మెడికల్ షాప్కి వెళ్ళి బిళ్ళలు తీసుకుంటే మీకున్న జబ్బు అదేదో అంటారే, కొండ నాలుగుకి మందేస్తే ఉన్న నాలుగుకి పోయిందని. అలాగే మీరు మెడికల్ షాప్కి వెళ్ళి బిళ్ళలు కనుక తీసుకుంటే మీకున్న బాధలు తగ్గకపోగా కొత్త బాధలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆ మందు పనిచేయక మందు వికటించే అవకాశం ఉంటుంది. ఆ మందు తలనొప్పి తగ్గించకపోగా లివర్ పాడు చేయొచ్చు, లేకపోతే జీర్ణాశయము పాడు చేయొచ్చు, ఊపిరితిత్తులు పాడు చేయొచ్చు. దయచేసి మేమందరికీ చెప్పేది ఏంటంటే, సొంత వైద్యము వద్దు, దయచేసి అలా అపోహలు తీర్చుకోండి. అపోహలు అలాంటి అభిప్రాయాలు మనసులో నుంచి తీసేయండి. అలాంటి వైద్యము ఒక బిళ్ళ తీసుకొని ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే తాత్కాలికంగా కడుపు నొప్పి తగ్గించవచ్చు, తాత్కాలికంగా నడువు నొప్పి తగ్గించవచ్చు, తాత్కాలికంగా వాంతులు తగ్గించవచ్చు. కానీ 2-3 గంటల తర్వాత మళ్ళీ అవి తిరగబెట్టచ్చు. సో అసలైన వ్యాధి తెలుసుకోకుండా, అసలైన కారణం తెలుసుకోకుండా అలాంటి బిళ్ళలు వాడితే ఒక జబ్బుకు వాడే బిళ్ళలు ఇంకో జబ్బుకు పనికి వస్తాయి, లేకపోతే ఒక జబ్బుకు వాడే బిళ్ళలు ఇంకో జబ్బుకు వాడే బిళ్ళలుగా వాడచ్చు. అవయవాలు దెబ్బతింటాయి. అలాగే మందు పనిచేసే విధానం కూడా తగ్గిపోతూ ఉంటుంది. సొంత మందులు అంటే సెల్ఫ్ మెడికేషన్ వాడద్దు. డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ ఉండే మందులే వాడండి. దానివల్ల మీ జబ్బు త్వరితగా తగ్గుతుంది. అలాగే మీ శరీరంలో ఉన్న భాగాలు కూడా చెడిపోకుండా ఉంటాయి.
సొంతంగా ఏ మందులు వాడద్దు. మీకు ఏదన్నా బాధ ఉంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి. ఆయన మిమ్మల్ని పరీక్షించి మీకు ఏది అవకాశం, మీకు ఏ మందు అయితే పడిందో ఆ మందులు మీకు రాసిస్తారు. అప్పుడు మీరు మెడికల్ షాప్కి వెళ్ళి ఆ మందులు తీసుకోండి. ఫ్రీక్వెంట్గా మనం ఏం చేస్తుంటాము, తలనొప్పి వచ్చినప్పుడల్లా ఓ బిళ్ళ వేసుకుంటాము. ఫ్రీక్వెంట్గా ఆ బిళ్ళ వేసుకోవడం వల్ల ఏమైంది, కిడ్నీస్ దెబ్బతింటాయి, ఆ కిడ్నీలు పాడైపోతాయి. అదేవిధంగా నేను ఎక్కువ గమనించింది ఏంటంటే మన పేషెంట్స్ ఏ కొంచెం నీరసం వచ్చినా ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళి సెలైన్ బాటిల్ పెట్టించుకుంటారు. ఆ కొద్దిసేపు బాగానే ఉంటుంది, కానీ అదే వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం, గుండె జబ్బులు కానీ ఏదన్నా ఉంటే అక్కడ సెలైన్ పెట్టకూడదు. సెలైన్ పెట్టడం వల్ల హార్ట్ ఫెయిల్యూర్ అంటే గుండె కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి డాక్టర్ గారు రాసిన మందులు మాత్రమే మీరు వాడండి.